హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో రేషన్ బియ్యంతో మంచి రుచికరంగా వేడి వేడి పునుగులు తయారు చేసుకుందాము. ఈ పునుగులు చేసుడు పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందర తయారు చేసుకుందాము. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఈ పునుగులు తయారు చేయాలంటే ముందుగాల ఒక గిన్నెల ఒక కప్పు బియ్యం తీసుకొని దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నా, మీకు ఏవి నచ్చితే అవి తీసుకోర్రి. ఇక బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్నాక దీంట్లో నీళ్లు పారబోసుకొని ఈ బియ్యంలో మళ్ళీ కొన్ని నీళ్లు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇక బియ్యం 4 గంటలు నానినాయి కదా, నానినాక ఈ బియ్యంలో నీళ్లు పారబోసుకొని ఈ బియ్యాన్ని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 చెంచాల నీళ్లు పోసుకొని ఈ బియ్యాన్ని మెత్తగా రుబ్బుకోవాలి. ఇక మెత్త పిండిలాగా రుబ్బుకున్నాక ఈ పిండిని వేరొక గిన్నెలో వేసుకోవాలి. నీళ్ళు బాగా పోసుకోవద్దు, బాగా పోసుకుంటే పిండి పలచగా అవుతుంది. ఈ పిండిని రుబ్బుకున్నాక ఈ మిక్సర్ గ్రైండర్లో ఒక 3 ఉడకబెట్టిన ఆలుగడ్డలను ముక్కలు చేసి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మీకు చూపించడానికి అట్లనే వేసిన. ఈ ఆలుగడ్డలు మిక్సర్ గ్రైండర్లో వేసుకొని దీన్ని కూడా మెత్తటి పేస్ట్లా తయారు చేసుకొని మనం ఇంతకుముందు రుబ్బుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలో వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, సగం చెంచాడు జీలకర్ర, కొన్ని కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో అట్లా బియ్య పిండును ఆలుగడ్డ పేస్టు మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు కొత్తిమీర గిట్ల అన్నీ మంచిగా కలిసిపోవాలి. అట్లా అన్నీ కలిసిపోయేటట్టు మెల్ల నిమ్మలంగా నిదానంగా కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు ఈ పిండిని మంచి మెత్తగా నానబెట్టుకోవాలి. ఇక పిండి నానబెట్టుకొని 15 నిమిషాలు అయింది కదా, అయినాక ఈ పిండి మీద మూత తీసి ఈ పిండిని మళ్ళీ ఒకసారి చెంచాతోటి కలుపుకోవాలి. ఇక పిండిని కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నూనె పోసుకొని నూనె మంచిగా వేడైనాక మనం కలుపుకున్న ఈ పిండిని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. చూస్తున్నారు వీడియోలో అట్లా వేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ వేసుకునేటప్పుడు జర వేసుకోరాదు, మెల్లగా ఎట్లనో కష్టపడి వేసుకోర్రి. వేయంగా వేయంగా అవే వేస్తాయి. వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకోవాలి. ఎక్కువ పెడితే పునుగులు మాడిపోతాయి, స్టవ్ మంట తక్కువ పెడితే పునుగులు నూనె నూనెలాగా ఉంటాయి. అందుకని చెప్పి మామూలు మంట మీద పునుగులు మంచిగా కాల్చుకోవాలి.
ఈ పునుగులు వాళ్ళు వేసినాక వెంబడే కలపద్దు, అవి గిన్నె కంటకపోతాయి. నూనెలో మంచిగా కాలినాక వాటంతట అవే పైకి లేస్తాయి. ఇక పునుగులు అన్ని దిక్కులా మంచిగా వేగినాక వీటిని ఒక జాలిగంటతో తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన మంచి మెత్తటి పునుగులు తయారైపోయినట్టే. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి. ఇక ఈ వీడియో చూసిన వాళ్ళు చూసి వాటినే సపరేట్ కుర్రి. నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి. అట్లనే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుడైతే మర్చిపోకుర్రి.